నమస్తే, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏడున పరమయ్యకుంటలో ఇండియా కూటమి సదస్సు, జయప్రదానికి కూటమి నాయకులు పిలుపు. నజీర్ అహ్మద్ కార్యాలయంలో జయహో బీసీ పోస్టర్ల ఆవిష్కరణ, అతిథిగా హాజరైన తెనాలి శ్రావణ్ కుమార్. దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ ప్రమాదం, పసుపు రైతుల్ని ఆదుకోవాలి, కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి నాదెండ్ల మనోహర్ వినతి. నరేంద్ర మోడీ నరహంతక పాలనని అంతం చేయడానికి ఈ నెల ఏడవ తేదీన సదస్సు నిర్వహించనున్నట్లు ఇండియా కూటమి వెల్లడించింది. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో సోమవారం ఇండియా కూటమి నాయకులు జంగాల అజయ్ కుమార్, మస్తాన్ వలీ, నళినీకాంత్ తో పాటు ఇతర నాయకులు మాట్లాడారు. కేంద్రంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటన్నిటికి వ్యతిరేకంగా ఇండియా కూటమి పోరాటం చేసి ప్రజల కోసం పనిచేస్తుందని స్పష్టం చేశారు. పరమాయ కుంటలో జరగనున్న ఈ సదస్సుకి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఉస్మాన్, కరీం, అరుణ్, సేవకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మతోన్మాద మోడీని, ఆంధ్రద్రోహి జగన్ను, ఆంధ్రద్రోహి జగన్ చంద్రబాబును గద్దె దింపండి. మతోన్మాద మోడీని, మతోన్మాద మోడీని, మతోన్మాద మోడీని, ఆంధ్రుల ద్రోహి, ఆంధ్రుల ద్రోహి జగన్ని చంద్రబాబును డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జయప్రదం చేయండి. ఈ నెల ఏడవ తేదీన కాకాంలో జరుగుతున్న ఇండియా కూటమి బహిరంగ సభను.
ఈరోజు ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, వీసీకే, అలాగే జై భారత్ Aam Aadmi party, ఇంకా వీసీకే పార్టీ, ఇంకా అనేక మంది భారత్ బచావో, వీళ్ళంతా ఇండియా కూటమిగా భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ నరహంతక పాలనని అంతమొందించడం కోసం ఇండియా కూటమిగా ఏర్పడి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీని గద్దె దింపడమే లక్ష్యంగా మన రాష్ట్రంలో అనేక చోట్ల బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉమ్మడి Guntur జిల్లా ఆధ్వర్యంలో ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఈ నెల ఏడో తేదీన సాయంత్రం నాలుగు గంటలకి సులేమాన్ ఖాన్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఈ బహిరంగ సభలో ఇండియా కూటమి భాగస్వామ్య పక్ష నాయకులందరూ, రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ స్థాయి నాయకులు పాల్గొనబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ సభకి హాజరై ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం దేశంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని, భారతదేశ సౌభ్రాతృత్వాన్ని కాపాడుకోవటం కోసం జరిగేటటువంటి సంగ్రామంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ నెల ఏడో తారీఖున ఇండియా కూటమి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రజా వ్యతిరేక విధానాలు, తెలుగు ప్రజలను వంచిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి దగ్గర బానిస బతుకులు బతుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా న్యాయ సాధన అనేటటువంటి ఒక ఆలోచనతో తెలుగు ప్రజలకి న్యాయం జరగట్లేదు, ఆ న్యాయాన్ని సాధించుకుంటాం, నరేంద్ర మోడీ అనేటటువంటి ఒక కిరాతకమైన ఆలోచన ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తున్నటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ తన రాజకీయ ప్రాబల్యం కోసం ఇక్కడ ఉన్నటువంటి పార్టీల యొక్క బలహీనతలు, కేసులను బూచిగా చూపించి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ ఉంటే ప్రశ్నించడం కోసం ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇండియా కూటమి సాక్ష్యం. ఇవాళ ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కార్పొరేట్ శక్తులకు తాకట్టుబడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, పార్టీలు ప్రజల కోసం మాట్లాడటం మర్చిపోయి నరేంద్ర మోడీ గారు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి జీ హుజూర్ అని చెప్పి అప్రజాస్వామ్యమైనటువంటి బిల్లులన్నింటినీ కూడా, రాజ్యాంగ వ్యతిరేక బిల్లులన్నింటినీ కూడా మద్దతు పలికినటువంటి ఈ యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఏడో తారీఖున Guntur నగరంలో ఓ పెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ప్రజల పెద్ద ఎత్తున ఉద్యమాల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా విడిపోయిన AndhraPradesh కి న్యాయం చేస్తాము, ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేస్తామని చెప్పి ప్రతిపక్షంగా ఉన్న ఆ రోజు బీజేపీ గత పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో మరీ ముఖ్యంగా విడిపోయిన AndhraPradesh కి అన్యాయం చేసినటువంటి బీజేపీ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడింది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీజేపీ వ్యతిరేకంగా, దాంతోపాటు బీజేపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పాలక పార్టీగా ఉన్న Ycp, అలానే తెలుగుదేశం, జనసేన పార్టీల యొక్క టీం బి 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 టీమ్గా, బీజేపీ బి టీమ్గా వ్యవహరిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ నూడ లిబరేషన్, ఆమ్ ఆద్మీ పార్టీ, వీసీకే పార్టీలు, ఇతర కలిసి వచ్చే ప్రజాతంత్ర శక్తులందరింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఈ మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి భావిస్తా ఉన్నాం. దానిలో భాగంగా రేపు జరగబోయే బహిరంగ సభలో కూడా ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో ఈ నెల ఐదున జరగనున్న జయహో బీసీ మహాసభని జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పిలుపునిచ్చారు. Tdp తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లని పార్టీ శ్రేణులతో కలిసి శ్రావణ్ కుమార్, నజీర్ అహ్మద్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ ప్రకటించనున్న ఈ సభలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. పార్టీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్.
అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, డివిజన్లలో జరిగినాయి. చాలా పెద్ద ఎత్తున బీసీ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఆఖరి అంకంగా జైహో బీసీ సభ Guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గం తాజా గ్రామం నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్గా ఉన్న మైదానంలో జరగబోతా ఉంది. ఈ సభను విజయవంతం చేయాలని, అంతేకాకుండా ఈ సభ ద్వారా తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల ఉన్న అంకితభావం, చిత్తశుద్ధిని మరొకసారి చాటేందుకు బీసీ డిక్లరేషన్ కూడా ఇవ్వబోతా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ సభకి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ గౌరవనీయులు లోకేష్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, సీనియర్ మంత్రి మాజీ మంత్రి వర్యులు యనమల రామకృష్ణ గారు, కొల్లు రవీంద్ర గారు, తదితర బీసీ నాయకులు పితాని సత్యనారాయణ గారు, ఇతర బీసీ నాయకులు, పెద్దలు అందరూ కూడా వివిధ కులాల సంబంధించిన నాయకత్వం కూడా, అగ్ర నాయకత్వం అంతా కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి రాజగ్రామంలో నిర్వహిస్తా ఉన్నారు.
తెలుగుదేశం అంటే బీసీలు అనేటువంటి విధంగా పార్టీ ఆవిర్భావం నుండి బీసీలకు అన్ని విధాలుగా ప్రాముఖ్యతను కల్పిస్తూ బీసీలను ఆదుకునేటువంటి క్రమంలో ముందుకు సాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాబోయేటువంటి ఎన్నికల్లో బీసీ వర్గాలకు చెందినటువంటి ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి వాళ్ళ అభ్యున్నతికి, అభివృద్ధికి, రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండేటువంటి విధానాన్ని తెలియజేసేటువంటి విధంగా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను అవగాహన కల్పించేటువంటి విధంగా క్షేత్రస్థాయిలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు రేపు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగల ఖాళీ ప్రదేశంలో భారీ బహిరంగ సభ ద్వారా బీసీ డిక్లరేషన్ను ప్రకటించేటువంటి కార్యక్రమం. రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, గత ప్రభుత్వంలో బీసీలకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలతో పాటు ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బీసీలకు పెద్ద పీటేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ వినూతనంగా బీసీలకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది. వారికి కూడా రక్షణ కల్పించేటువంటి క్రమంలో దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి విధంగా బీసీల కోసం రక్షణ చట్టాన్ని తీసుకొని వచ్చి రేపు డిక్లరేషన్ని ప్రకటించేటువంటి శుభ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున బీసీలు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది.
రేపు జరగబోయే జయహో బీసీ కార్యక్రమానికి Guntur నుంచి, తూర్పు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీసీ నాయకులు, బీసీ సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఈరోజు మరి Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో, అట్లానే Guntur పార్లమెంటు అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారు, అట్లానే పెద్దలందరూ దాసరి రాజా మాస్టర్ గారు, అట్లానే మరి పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బీసీ సోదరులు రేపు జరగబోయే కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తున్నారో, రేపు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో బీసీల మీద చేసినటువంటి దాడులు వైసీపీ పార్టీ వల్ల అత్యధికంగా నష్టపోయింది బీసీ కులాల వారే. బీసీలకి అనేక రకమైనటువంటి కార్పొరేషన్లు అని చెప్పేసి ప్రకటించి కార్పొరేషన్లో విధులు నిధులు లేకుండా చేసినటువంటి ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రిని పారదోలాలని చెప్పేసి బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు, బీసీ ప్రజలందరూ కూడా ఒకే తాటిపై వచ్చి రేపు చేయబోయే నారా చంద్రబాబు నాయుడు గారు జైహో బీసీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రావాలని విన్నవించుకుంటున్నాం.
దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదంలో పంట నష్టపోయిన పసుపు రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని Janasena party P A C chairman Nadendla Manohar demand చేశారు. ఈ డిమాండ్తోనే పార్టీ సోమవారం నాదెండ్ల మనోహర్ Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం మీడియాతో నాదెండ్ల మాట్లాడుతూ వంద కోట్లకి పైగా పసుపు నిల్వలు ప్రమాదంలో కాలిపోయాయని, ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని ప్రకటించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారని చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులకి న్యాయం చేయాలని కోరారు. జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు, నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పంతొమ్మిదవ తారీఖున దుగ్గిరాల్లో కోల్డ్ స్టోరేజ్ యూనిట్లో సంవత్సరాల నుంచి పాపం రైతులు గిట్టుబాటు ధర లేక పసుపు సుమారు తొంభై వేల క్వింటాళ్ళు ఆ గొడౌన్లో పెట్టుకున్న తరుణంలో అగ్ని ప్రమాదంలో పూర్తిగా నష్టపోయింది. ఆ రోజు నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్న సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా కలిసి రైతుల్ని కాపాడే విధంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర ఎవరైతే ఈ యాజమాన్యం ఈ స్టాక్ అంతా కూడా ఇన్సూర్ చేశారో తగిన విధంగా వాళ్ళకి న్యాయం జరగడానికి పాపం వాళ్ళు పోరాటం చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. సుమారు మూడు వందల మంది రైతులు మా తెనాలి డెల్టా ప్రాంతంలో దుగ్గిరాల నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా రేపల్లి నియోజకవర్గం, వేమూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది ఈ గొడౌన్లో స్టాక్స్ పెట్టుకుని పాపం నష్టపోయారు. గత వారం రోజుల నుంచి మేము పర్యటిస్తున్నప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక ఆవేదనతోటి వాళ్ళు మానసికంగా ఆ ఒత్తిడి తట్టుకోలేక కుటుంబాలు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇరువురం కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈరోజు ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపటికల్లా రిపోర్ట్ తెప్పించుకుని సబ్ కలెక్టర్ దగ్గర నుంచి స్థానికంగా ఉన్న ఫైర్ ఆఫీసరు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని రెండు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టు పంపిస్తామని చెప్పారు. దానికి రైతులు కూడా వాళ్ళకున్న కొన్ని అనుమానాలు, ప్రశ్నలు ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దగ్గర తీ మాట్లాడారు. అంతవరకు ఈ మీటింగ్ బాగా సజావుగా జరిగింది. దీనిపైన ప్రభుత్వం ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలి. దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తి ఉంటే కేవలం నలభై కోట్ల రూపాయల వరకే వీళ్ళు ఇన్సూర్ చేశారనే ఒక భయం రైతుల్లో ఉంది.
మహిళలకి చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత దేశ ప్రధాని మోడీకే దక్కుతుందని బీజేపీ శ్రేణులు పేర్కొన్నాయి. భారతీయ జనతా మహిళా మోర్చా ఆదేశాల మేరకు బీజేపీ Guntur జిల్లా మహిళా మోర్చా సోమవారం నగరంలో ర్యాలీ నిర్వహించింది. నారీ శక్తి వందన్ మార్థాన్ పేరిట ఎన్టీఆర్ స్టేడియం నుండి లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ఈ ర్యాలీలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నారీ శక్తి వందన్, నారీ శక్తి వందన్, భారత్ మాతా కీ. నారీ శక్తి వందన్, నారీ శక్తి.
పిల్లల్ని తనని వదిలేసి తన భర్త మరో మహిళతో ఉంటూ తమని వేధిస్తున్నాడని ఆనందపేటకు చెందిన ఓ మహిళ ఎస్పీని ఆశ్రయించింది. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం జరిగింది. భర్త కారణంగా ఇబ్బందులు పడుతున్న మహిళతో పాటు పలువురు బాధితులు తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఎస్పీకి వినతి పత్రాన్ని సమర్పించారు. జిల్లా నలుమూల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
ఆనందపేట ఆరో లైన్. నా పేరు గౌస్యా, నా ఆయన పేరు రియాజ్. ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. నాకు వదిలేసి ఇంకా ఆమె దగ్గర ఉంటున్నారు. ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చి నాకు వెళ్ళిపోయారు, అక్కడే ఉంటున్నారు, ఇంటికే రావట్లేదు అసలు. ఎలా బతకాలా?
ఏం చేస్తారు మీ భర్త?
వంట పని ఎలా బతకాలా? ఎక్కడ కేసులు పెట్టినా న్యాయం జరగట్లేదు నాకు. ఏమైనా చెప్తే ఆమెకి నేను డబ్బులు తీసి కట్టి వెళ్ళిపోతున్నాను మీ ఆయనకు తీసుకొని అంటుంది. స్టేషన్లో పోలీసుల వాళ్ళకి డబ్బులు కట్టి తీసుకెళ్ళిపోతున్నా అని అంటుంది. నా దగ్గర వస్తే చంపేస్తాను మీ ఆయనకి అంటుంది. కనబడకపోతే మీ ఆయనకి చంపిస్తాను, మీ ఇంటికి వస్తే మీ ఆయన నీకి నీ పిల్లలకి చంపేస్తాను అంటుంది ఆమె. ఎలా బతకాలా నేను? ఎక్కడ న్యాయం అవ్వట్లేదు నాకు.
ఇప్పుడు మీ మీ భర్త ఆమె దగ్గర కూడా లేడా?
అక్కడే ఉంటున్నారు సార్. అసలు
మరి మీరే చెప్తున్నారు.
మరి మీ భర్తకు చెప్పలేదా? మీ భర్త ఏమంటాడు?
చెప్తే నేను అక్కడే ఉంటాను, అదే నాకు పెళ్ళాం.
కంప్లైంట్ చేయలేదు మరి పోలీసు?
ఎన్నిసార్లు చేశాను, ఎన్నిసార్లు చేస్తే కూడా న్యాయం జరగలేదు నాకు. డబ్బులు కట్టి నేను తీసుకెళ్ళిపోతాను, ఎక్కడైనా పెట్టుకో కేసులు. నీ తమ్ముళ్ళు వస్తే నీ తమ్ముళ్ళ మీద కేసులు పెడతాను, చెల్లి కోసం వస్తే తమ్ముళ్ళు కేసులు పెడుతుంది.
ఇప్పుడేం ఇప్పుడు మీకేం కావాలి?
నాకు నా భర్త కావాలి, పిల్లలకి నాన్న కావాలి.
నా పేరు ఎం శివసత్యనారాయణ, మాది ఏటగ్రహారం. అయితే ఒక బ్రోకర్ ద్వారా మేము వెంగళాపాలెంలో నూట నలభై నాలుగు గజాలు పన్నెండు సంవత్సరాల కిందట కొనటం జరిగింది మూడు లక్షల యాభై వేలకి. అది వెరిసి ప్రజెంట్ ఇరవై లక్షలు చేసిద్ది. అయితే ఒక సంవత్సరం కిందట ఒక అతను వచ్చి ఈ స్థలం మాది మీది కాదు అని చెప్పేసి చూపించాడు. ఆయనది ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఆయన ఆయనది ఓకే. తర్వాత ఈ బ్రోకర్లు వచ్చేసి మాకు వచ్చి ఇది కరెక్టే, మేము పెద్ద మనుషుల ద్వారా వెళ్ళి చూపించి అడిగితే నేను సృష్టించి అమ్మానండి, వాళ్ళకి అమ్మాను, తర్వాత మీకు కూడా అమ్మానని చెప్పి చెప్పి ఒప్పుకున్నాడు. అయితే ఇంతమటుకి పోలీస్ స్టేషన్లో తీసుకొని ఫిర్యాదు వాళ్ళు సరిగ్గా సెటిల్మెంట్ చేయట్లా. అయితే అమ్మినోడు ఒప్పుకున్నాడు నేను ఫేక్ రిజిస్ట్రేషన్ చేశానని.
ఎవరైనా ఎక్కడైనా
జొన్నల సుబ్బారెడ్డి అని వెంగళాయపాలెంలో ఉంటాడు. దాంట్లో బాబురావు ఒకడు, మువ్వా గురవయ్య అనేవాడు, వీళ్ళు ముగ్గురు కలిసి కేసు పెట్టాం.
కేసు పెట్టారా మీరు? ఆ, ఏమన్నారు మరి కేసు?
ఇప్పుడు ఆల్రెడీ ఆరు నెలల కిందట గ్రివెన్స్లో పెడితే ఆరు నెలల నుంచి సరిగ్గా తేల్చదు.
పోలీస్ స్టేషన్లో పెట్టలేదా అంటున్నా.
పెట్టాము గ్రివెన్స్ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఆరు నెలల కిందటే.
ఉమ్.
సంవత్సరం కిందట వాళ్ళు మీరు ఏదో రకం సెటిల్ చేస్తాం, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు అని చెప్పేసి మమ్మల్ని మభ్య పెడుతూ వచ్చారు ఆరు నెలల పాటు. ఇక వీళ్ళు ఎట్లాగో సెటిల్ చేసేటట్టు లేరని చెప్పేసి ఎస్పీ ఆఫీస్ గ్రివెన్స్కి పెడితే గ్రివెన్స్ నల్లపాడు పోలీస్ స్టేషన్కి రిఫర్ చేశారు. అక్కడికి వెళ్ళి పెడితే వాళ్ళు రెండు నెలలకు కానీ స్టేషన్కి రాలేదు. తర్వాత వచ్చి తాత్సారం చేస్తున్నారు, ఇదిగో ఇదిగో వస్తాం ఇదిగో వస్తాం అని చెప్పేసి. దాని గురించి లేట్.
అంటే ఇప్పుడు ఈ స్థలం మీ ఒక్కళ్ళకి అమ్మారా, మిగతా వాళ్ళకి కూడా ఎవరికైనా అమ్మారా?
మిగతా పక్కన ఇంకొక అతనికి ఏటగ్రహారం వాస్తవ్యులు ఇంకోటి చంద్రశేఖర్ అనేవాడికి అమ్మారు, ఇద్దరికి వెరిసి. మరి ఇంకే
ఇప్పుడు ఈ- మరి ఆ మీ పెద్ద మనుషులు సెటిల్ చేసిన పెద్ద మనుషులు ఏం మాట్లాడలేదా?
మాట్లాడటం అంటే మాట్లాడుతున్నారు కానీ ఏముంది, సెటిల్ చేస్తాం సెటిల్ చేస్తాం ఉండండి ఉండండి అంటున్నారు వాళ్ళు అంతే. ఇదిగో పోలీస్ స్టేషన్కి రమ్మంటేనేమో ఇదిగో ఇదిగో నెల రోజుల్లో వస్తాం, ఇదిగో పదిహేను రోజులు అని చెప్పి ఆరు నెలల నుంచి నడువు గడుపుతూనే ఉన్నారు. ఇప్పుడు దాకా
పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
తీసుకోలేదు. పిలిపిస్తారు, సరే ఏదో ఒకటి చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే తక్షణం వాళ్ళకి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పారు.
AndhraPradesh Vaddera corporation chairman Devalla Revathi ప్రతిష్టకి భంగం కలిగే విధంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్న మందపాటి రమేష్ రెడ్డి, వేల్పుల కిషోర్ తో పాటు వారి అనుచరులపై చర్యలు తీసుకోవాలని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ విజ్ఞప్తి చేశారు. రేవతి ప్రతిష్ట దెబ్బతీసే విధంగా పోస్టులు పెడుతున్న అంశాన్ని ప్రశ్నించినందుకు ఫోన్ నెంబర్లు మార్చి రమేష్ రెడ్డి అనుచరులు తనని బెదిరిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని వెంకట్ సోమవారం ఎస్పీ తుషార్ ఢూడీని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. దేవళ్ల రేవతికి తనకి రమేష్ రెడ్డి అతని అనుచరుల నుండి ప్రాణహాని ఉందని, వారి నుండి తమకి రక్షణ కల్పించాలని వెంకట్ వినతి పత్రంలో కోరారు.
నిన్నటి రోజున ఒడ్డెర బిడ్డ శ్రీమతి దేవల రేవతి గారి గురించి దాచేపల్లి వైసీపీ నాయకులు మందపాటి రమేష్ రమేష్ రెడ్డి గారు అతను ప్రధాన అనుచరుడు వేల్పుల కిషోర్ చేత మన మా ఒడ్డెర ఆడబిడ్డ గురించి తప్పుడు పోస్టు పెట్టించాడు. ఆ పోస్ట్ చూసి శ్రీమతి దేవల రేవతి గారు బాధపడి ఆ విషయాన్ని మా దృష్టి తీసుకొస్తే రమేష్ రెడ్డి గారి నెంబర్ తీసుకొని, ఏమండి రమేష్ రెడ్డి గారు, ఈ విధంగా మా కులానికి సంబంధించిన వ్యక్తి గురించి మీరు మా మా కులం ఆడబిడ్డ గురించి పోస్ట్ పెడతారని అడిగితే సరే మేమేం చూసుకుంటామని కొంచెం ర్యాష్ గా మాట్లాడి ఫోన్ పెట్టడం జరిగింది. ఆ తరు తదుపరి ఒక రెండు నిమిషాల తర్వాత ఒక కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తే లిఫ్ట్ చేశాను. ఆ లిఫ్ట్ చేశాక ఫోన్ ఎత్తడమే ఫస్ట్ పదమే చాలా దారుణంగా పదజాలంతో వల్గర్ లాంగ్వేజ్ తో నన్ను తిట్టడం మొదలుపెట్టాడు. అది రికార్డు కూడా చేశాం మేము.
ఎంత వల్గర్గా మాట్లాడాడంటే, ఒక వీధి రౌడీలు అంటే అరాచక మూకలు అంటే బీసీలని రాజకీయంగా ఒడ్డెర్లను ఎదగనీయకుండా చేయడం కోసం ఆ దాచేపల్లి గురజాల ఏరియాలో అతని అక్రమాలకు ఏడా ఒడ్డెర్లు అడ్డు వస్తారని చెప్పి ఒడ్డెర్లను భయభ్రాంతులకు గురి చేస్తే ఇంకా రెండోసారి ఎవరు కూడా వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా మా మా ఒడ్డెర్లు చెందాల్సిన క్వారీల్ని అక్రమంగా తవ్వుకొని కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు, ఒడ్డెర్లని గురజాల గాని మాచర్ల ప్రాంతాల్లో ఎదగకుండా చేయొచ్చనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఆ ఫోన్ మాట్లాడినట్టు అర్థమవుతా ఉంది. ఎంతకంటే దాచేపల్లి నువ్వు గాని మీ రేవతి గాని వస్తే ముక్కలు ముక్కలు నరుకుతా నా కొడక అనే పదాలు వాడి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ అరాచక పాలనకి, వాళ్ళ అరాచక మొత్తానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా మాట్లాడారు. ఈ రోజున Guntur గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారిని కలిసి మా యొక్క జరిగిన భయంకర సంఘటనని, మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాము. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా న్యాయంగా న్యాయబద్ధంగా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఒడ్డెర జోలికి ఎవరు వచ్చినా కూడా ఒడ్డెర హక్కుల పరిరక్షణ సమితి కానీ పెద్దలందరూ కూడా కులానికి ఏ పార్టీలో ఉన్నా ఏ సంఘాల్లో ఉన్నా కూడా కులం కులం బిడ్డల సమస్యలు వస్తే మేమందరం కూడా ముందుకు వస్తాం. ఖచ్చితంగా మందపాటి రమేష్ రెడ్డి అనే వ్యక్తి గురజాలలో చేస్తున్న అరాచకాలను, అక్రమాలని ఖచ్చితంగా బయట తీస్తాం. మా ఒడ్డెలో జరుగుతున్న అన్యాయాలను కూడా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా నువ్వు సంపుతాం బెదిరిస్తే ఫస్ట్ సంఘాల్లోకి వచ్చినప్పుడే డిసైడ్ అయ్యాం. ఖచ్చితంగా సావుకి భయపడం. మా ఒడ్డెర్లకి న్యాయం జరిగే వరకు ఒడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాజీ లేని పోరాటం చేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఏడున పరమయ్యకుంటలో ఇండియా కూటమి సదస్సు, జయప్రదానికి కూటమి నాయకులు పిలుపు. నజీర్ అహ్మద్ కార్యాలయంలో జయహో బీసీ పోస్టర్ల ఆవిష్కరణ, అతిథిగా హాజరైన తెనాలి శ్రావణ్ కుమార్. దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ ప్రమాదం, పసుపు రైతుల్ని ఆదుకోవాలి, కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి నాదెండ్ల మనోహర్ వినతి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.